Friends, మన అనకాపల్లి దగ్గర చాలామంది అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో ఎంటర్ అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి ఆనందపురం వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు వెళ్ళాల్సింది పెందుర్తి, వేపగుంట, సింహాచలం అటువైపు. సో వాళ్ళు అలా వెళ్ళాలంటే ఇక్కడ డైవర్షన్ ఉంటుంది. ఆ డైవర్షన్ తీసుకుని వెళ్తేనే వాళ్ళు ఈ సింహాచలం కానీ వేపగుంట కానీ పెందుర్తి కానీ వెళ్తారు. లేకపోతే డైరెక్ట్గా ఆనందపురం వెళ్ళిపోతారు. అలా చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు. వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. మరి మనం లేట్ చేయకుండా బ్లాగ్లోకి వెళ్దామా? Hello friends, welcome back to our channel. Friends, మనమైతే రాజమండ్రి, తుని, అనకాపల్లి నుంచి వచ్చి అనకాపల్లి దగ్గర అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవేలో ఎంటర్ అవుతున్నాం. మనం ఫస్ట్ కన్ఫ్యూజన్ ముఖ్య కారణం ఏంటంటే స్టార్టింగ్లోనే పెద్ద బోర్డు ఉంటుంది. ఆ బోర్డు చూసారా, అక్కడ Visakhapatnam twenty five kilometres right side చూపిస్తుంది. అందరూ ఏమనుకుంటాం, రైట్ తీసుకోవాలనుకుని స్ట్రైట్గా వెళ్ళిపోతాం. అందువల్ల కన్ఫ్యూజ్ అయి వెళ్తున్నాం. కానీ కొంచెం ముందుకు వెళ్ళాక మనం చూసుకుంటే అక్కడ ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డులో క్లియర్గా ఉంటుంది లెఫ్ట్కి వెళ్ళాలి విశాఖపట్నం అని చెప్పి. చూసారా, ఈ బోర్డు ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని అప్పుడు రైట్ తీసుకుంటే మనం డైరెక్ట్గా వైజాగ్ వెళ్తాం. అదే స్ట్రైట్గా వెళ్ళామంటే ఆనందపురం వెళ్తాం. ఆనందపురం కన్నా ముందు మనకి సొంట్యం, పెందుర్తి, సబ్బవరం వస్తాయి. సబ్బవరం దగ్గర డైవర్షన్ తీసుకుంటే మనం పెందుర్తి కానీ లేకపోతే సొంట్యం కానీ లేదా పెందుర్తి నుంచి అరకు, పెందుర్తి నుంచి సింహాచలం వెళ్ళొచ్చు. కానీ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఆ డైవర్షన్ తీసుకోకుండా ఆనందపురం వెళ్ళిపోతున్నారు. మీలో ఎవరైనా అలా కన్ఫ్యూజ్ అయ్యి ఆనందపురం వెళ్ళిపోయి ఉంటే కామెంట్ చేయండి. నాకు ఇప్పటివరకు చాలా కామెంట్లు వచ్చినాయి ఇలా కన్ఫ్యూజ్ అయ్యి ఆనందపురం వెళ్ళిపోయామని చెప్పి. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ చూడండి, మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఇంకా ఈ హైవేలో ముఖ్యంగా మనం పాటించాల్సింది ఏంటంటే లేన్ డిస్ప్లే. ఈ లేన్ డిస్ప్లేలో ఏంటంటే మనం ఫాస్ట్గా వెళ్ళాలంటే మిడిల్ రోడ్లో వెళ్ళాలి, లెఫ్ట్లో స్లోగా వెళ్ళాలి, రైట్లో ఓవర్టేక్ చేయాలి. లెఫ్ట్లో మనం ఎందుకు స్లోగా వెళ్ళాలంటే చాలామంది లెఫ్ట్ సైడ్లో అలా లెఫ్ట్కి వెళ్ళే ఛాన్స్ ఉంది, సో వాళ్ళు స్లోగా వెళ్తారు. రైట్ సైడ్లో మనం ఎందుకు ఓవర్టేక్ చేయాలంటే రైట్ సైడ్ కొంచెం ఖాళీగా ఉంటుంది కాబట్టి మనం ఓవర్టేక్ చేసే అవకాశం ఉంటుంది. కానీ మనం లెఫ్ట్కి వెళ్ళాలన్నా రైట్కి వెళ్ళాలన్నా ఖచ్చితంగా సిగ్నల్ అయితే వెయ్యాలి. అయితే ఈ హైవేలో ముఖ్యంగా పాటించాల్సింది సిగ్నల్ సిస్టమ్. సిగ్నల్ సిస్టమ్ అంటే ఇండికేటర్స్. అదేనండి, మనం లెఫ్ట్కి వెళ్ళాలంటే రైట్కి వెళ్ళాలంటే సిగ్నల్ వేస్తాం కదా, ఇండికేటర్స్ వేస్తాం కదా, ఆ ఇండికేటర్స్ని ఖచ్చితంగా కంపల్సరీగా వేయాల్సిందే. అలా వేస్తేనే వెనకాల వచ్చే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు, ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. మనం టోల్గేట్ దాకా వచ్చాం. మనకి మొత్తం మన ఆనందపురం నుంచి అనకాపల్లి దాకా రెండు టోల్గేట్లు ఉంటాయి. సబ్బవరానికి ముందు టోల్గేట్ ఉంటుంది, అలానే ఆనందపురానికి ముందు టోల్గేట్ ఉంటుంది. మనకి ఈ సబ్బవరానికి ముందు వచ్చే టోల్గేట్ని బేస్ చేసుకునే మనం డైవర్షన్ తీసుకోవాలి. సబ్బవరానికి ముందు వస్తుంది కదా టోల్గేట్, అక్కడి నుంచి మనం కొంచెం స్లోగా వెళ్ళాలి ఒకవేళ ఫాస్ట్గా వెళ్ళాలనుకుంటే. అయితే సబ్బవరం టోల్గేట్ దాటిన తర్వాత మనకైతే ఒక ఫ్లైఓవర్లో వస్తుంది. ఆ ఫ్లైఓవర్ వచ్చిన తర్వాత లెఫ్ట్కి డైవర్షన్ ఉంటుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని మనం వెళ్తేనే పెందుర్తి, సింహాచలం, వేపగుంట, ఇంకా పెందుర్తి నుంచి అరకు, కొత్తవలస, విజయనగరం వెళ్ళొచ్చు. మరి క్లియర్ కట్గా చూడండి వీడియో అయితే. మనం టోల్గేట్ అనేది దాటాం. ఈ టోల్గేట్ దాటిన తర్వాత చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజన్ అయినా మనం ఇంకా వెనక్కి రాలేం, డైరెక్ట్గా వెళ్ళిపోవటమే. డైవర్షన్ పెందుర్తిలో పెడతా అన్నారు, ఇంకా పెట్టలేదు. అందువల్ల సబ్బవరం దగ్గర మనం ఖచ్చితంగా డైవర్షన్ తీసుకోవాల్సిందే. ఆ డైవర్షన్ మిస్ అయ్యామంటే ఆనందపురం వెళ్ళిపోతాం. ఇంతకుముందు పెందుర్తి దాటక ముందే మనకు డైవర్షన్ ఉండేది, కానీ ప్రాబ్లం ఏంటంటే ఆ డైవర్షన్స్ అన్ని క్లోజ్ చేశారు. క్లోజ్ చేయడం వల్ల మనకి చాలా ఇబ్బంది అవుతుంది. వన్స్ పెందుర్తి దగ్గర మనం కంప్లీట్ అయ్యే వర్క్ ఈజీగా ఉంటుంది పెందుర్తి నుంచి డైవర్షన్ చేసుకోవటానికి. కానీ ప్రజెంట్ అయితే ఓన్లీ మన సబ్బవరం దగ్గర డైవర్షన్ ఉంది. ఆ డైవర్షన్ మిస్ అయ్యామంటే మళ్ళీ పెందుర్తి దాటక చిన్న డైవర్షన్ ఉంది, కానీ ఆ డైవర్షన్ ఎప్పుడు క్లోజ్ చేస్తారో మనం చెప్పలేం. అందుకే మ్యాక్స్ మన సబ్బవరం దగ్గర డైవర్షన్ చేసుకోవడం చాలా చాలా మంచిది. ఈ రూట్లో దేవీపురం అనే ఊరు ఉంటుంది. ఆ ఊర్లో టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కనుక చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంచుతాను, ఆ వీడియో చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే మనకి ఫ్లైఓవర్లో వచ్చింది. ఈ ఫ్లైఓవర్లో వచ్చిందంటే మనకి ఖచ్చితంగా సబ్బవరం దగ్గరికి వచ్చినట్టే. ఇక లెఫ్ట్లో చూస్తే మనకి ఆనందపురం ముప్పై రెండు కిలోమీటర్లు, పెందుర్తి పన్నెండు కిలోమీటర్లు. ఇలాంటి బోర్డు వచ్చినప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మన డైవర్షన్కి దగ్గరలో వచ్చామని చెప్పి. ఇంకా మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ లెఫ్ట్లో చూసారా మనకి ఈ డివైడర్ వచ్చింది చూసారా, డివైడర్ కొంచెం చేంజ్ అయింది. అంటే ఏ యానిమల్స్ లోపలికి రాకుండా ఈ అడ్డంగా వేశారు కంచె లాంటిది. ఇవి కనిపించినప్పుడు మనం స్లోగా వెళ్ళాలి, లేకపోతే చూస్తే లెఫ్ట్లో డైవర్షన్ మిస్ అయ్యాం, అలా మిస్ అయిపోతాం. మొత్తం ఇక్కడ రెండు డైవర్షన్లు ఉంటాయి. ఈ రెండు డైవర్షన్ల నుంచి మనం టర్న్ తీసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ డైవర్షన్ ఉంది, ఫ్రంట్ మిస్ అయినా సెకండ్ ఉంది. సో మీరు మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకుండా స్లోగా రండి. మీకు రైట్ సైడ్లో చూసారు కదా ఫెన్సింగ్, ఈ ఫెన్సింగ్ కనిపించినప్పుడు మాత్రం స్లో అయిపోతే చాలు, హ్యాపీగా డైవర్షన్ చేసుకొని వచ్చేయచ్చు. కన్ఫ్యూజ్ అవ్వకండి, కన్ఫ్యూజ్ అయ్యారంటే చాలా ప్రాబ్లం, ఆనందపురం వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి షీలానగర్ పదిహేను కిలోమీటర్లు, ఆనందపురం ముప్పై ఒక్క కిలోమీటర్లు. అంటే మనం ఇక్కడ నుంచి షీలానగర్ కూడా వెళ్ళొచ్చు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మనకి పోర్ట్ కనెక్టింగ్ హైవే వేస్తా అని చెప్పారు కదా, అది సబ్బవరం నుంచి షీలానగర్ వరకు ఉంటుంది. ఆ హైవే వర్క్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ఒక క్లియర్ ఐడియా లేదు. నాకు తెలియగానే మీకైతే క్లియర్ ఐడియాతో ఒక వ్లాగ్ అయితే చేస్తాను. మనం ఈ సర్వీస్ రోడ్లో వెళ్తున్నప్పుడు మనకి కొన్ని జంక్షన్స్ వస్తాయి. ఆ జంక్షన్స్ నుంచి మనం సబ్బవరం వెళ్ళొచ్చు, అలాగే షీలానగర్ వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, లెఫ్ట్కి వెళ్ళాం అనుకోండి, ముందుకు వెళ్ళాక సబ్బవరం వెళ్తాం, రైట్కి వెళ్తే అచ్యుతాపురం వెళ్తాం. అయితే ఇక్కడ నుంచి పెందుర్తి పది కిలోమీటర్లు. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ డైవర్షన్ అయితే ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తాం అంటే సబ్బవరం వెళ్తాం. అదే రైట్ తీసుకున్నామంటే అచ్యుతాపురం వెళ్తాం. అచ్యుతాపురం నుంచి మనం అలా నరవ, గోపాలపట్నం, ఇంకా గాజువాక అటువైపు కూడా వెళ్ళొచ్చు. చాలా షార్ట్ కట్స్ ఉంటాయి, హైవే కూడా కనెక్ట్ అవ్వచ్చు. మనం వెళ్ళే సర్వీస్ రోడ్ కాబట్టి ఇక్కడ యూటర్న్ తీసుకున్నా ప్రాబ్లం లేదు. కానీ హెవీ వెహికల్స్ వస్తూ ఉంటే ఆ టైంలో మనం చూసుకొని యూటర్న్ తీసుకోవాలి, లేదా తెలుసు కదా వాళ్ళు మనల్ని హిట్ చేసేస్తారు. ఇక్కడ చూసుకుంటే మనం స్ట్రైట్గా వెళ్తే పెందుర్తి నైన్ కిలోమీటర్స్, అదే రైట్కి వెళ్ళా ఉంటే తవ్వవానిపాలెం ఒక కిలోమీటర్. మరి తవ్వవానిపాలెంలో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి. మీలో ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇక్కడ నుంచి వెళ్ళినా కూడా సబ్బవరం వెళ్తాం. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, లెఫ్ట్ సైడ్కి వెళ్ళినా కూడా సబ్బవరం వెళ్తాం. ఆ ప్రీవియస్ వ్లాగ్స్లో వీడియోస్ ఉంటే మీరు కానీ చూడితే మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఆ వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. నేను ఈ Anakapalle Anandapuram express highway start అయినప్పటి నుంచి చాలా వీడియోస్ చేశాను. మీరు కనుక చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో Playlist ఉంచుతాను, చూసేయండి. ఎందుకంటే ఈ వర్క్ ఎలా జరిగింది అనేది నాకు మాత్రమే తెలుసు. చాలా స్లోగా జరిగింది, కానీ వర్క్ మాత్రం బాగా కంప్లీట్ అయ్యింది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి ఆనందపురం ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, పెందుర్తి ఎనిమిది కిలోమీటర్లు. అంటే మన పెందుర్తి నుంచి ఆనందపురం ఇరవై కిలోమీటర్లు. ఆ ముందు చూస్తున్నారు కదా, ఆ ముందు ఉండేది కూడా డైవర్షన్ అనమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలంటే సబ్బవరం ఊర్లోకి వెళ్తాం, రైట్కి వెళ్తే అటువైపు ఉండే సర్వీస్ రోడ్లోకి వెళ్తాం. మరి మనం స్ట్రైట్గా వెళ్ళి పెందుర్తి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ లెఫ్ట్ తీసుకుని అలా ముందుకెళ్ళి ఒక రైట్ వస్తుంది. ఆ రైట్ తీసుకుంటే మనం కొత్త వలస కూడా వెళ్ళొచ్చు. కొత్త వలస కన్నా ముందు చాలా ఊర్లు వస్తాయి, చాలా పల్లెటూర్లు వస్తాయి. మరి మీరు ఎప్పుడైనా ఆ రూట్లో ట్రావెల్ చేస్తుంటే కామెంట్ చేయండి. ఆ రోడ్లో కూడా నేను చేశాను రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే కోసం. మరి అవి చూడాలన్నా మన వీడియోస్ అయితే ఉంటాయి, చూసేయచ్చు. ఇక్కడ లెఫ్ట్లో చూసుకుంటే మనకి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది. ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ దాటగానే కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో మనకి రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే వర్క్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ మనకి సింగిల్ ట్రంపెట్ రాబోతుంది. అంటే మనం కత్తిపూడి ఉంది కదా, కత్తిపూడి దగ్గర ఫ్లైఓవర్ ఉంటుందా, సేమ్ ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ ద్వారా మనం రాయపూర్ ఎక్స్ప్రెస్ హైవే కనెక్ట్ అవ్వచ్చు. మరి వెయిట్ చేద్దాం, వన్స్ కంప్లీట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఆ హైవే. మరి ఈ రూట్లో వెళ్తున్నప్పుడు మనకి ఏంటంటే ఇంకో జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నామంటే మొగలపురం, దేవరాపల్లి, గులేపల్లి ఆ ఊర్లు వెళ్తాం. రైట్ తీసుకుంటే వేపగుంట వెళ్తాం. ఆ జంక్షన్నే పెనగాడి జంక్షన్ అంటారు. మనమైతే ఆల్మోస్ట్ మన పెనగాడి జంక్షన్ రీచ్ అయ్యాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బోర్డు కూడా ఉంది. ఆ బోర్డులో మనకి లెఫ్ట్కి వెళ్తే మొగలిపురం ఐదు కిలోమీటర్లు, రైట్కి వెళ్తే వేపకుంట ఏడు కిలోమీటర్లు. ఇక్కడ నుంచి వేపకుంట ఎలా వెళ్ళాలనేది కూడా వ్లాగ్ చేశాను. ఆ వ్లాగ్ని మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, చూసేయండి. ఇలా మనం చాలా వ్లాగ్స్ చేసాం వైజాగ్లోనే. ఛానల్ విజిట్ చేసి అన్ని వీడియోస్ చూసేయండి టైం ఉన్నప్పుడు. చూసారు కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం మొగలిపురం, గులేపల్లి, దేవరపల్లి వెళ్తాం. రైట్ తీసుకుంటే వేపకుంట వెళ్తాం. ఈ రైట్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి, రోడ్డు బాగోదు. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఆ వీడియో చూసిన తర్వాత వెళ్ళండి. స్ట్రైట్గా వెళ్తే మనం ఇంక డైరెక్ట్గా పెందుర్తి వెళ్ళిపోతాం. కానీ పెందుర్తి కన్నా కొంచెం ముందు ఇంకో డైవర్షన్ ఉంటుంది, ఆ డైవర్షన్ కూడా మనం తీసుకోవాలి, లేకపోతే మనం మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతాం. ఈ హైవేలో వెళ్ళే వాళ్ళందరికీ చిన్న విషయం అదేంటంటే, మీరు మాత్రం రాంగ్ రూట్లో రావద్దు. అలానే ఇలాంటి చూడండి, ముందున బైక్ చూస్తున్నారా, డివైడర్ని ఎక్కేసి పక్క రావడం అలాంటి పనులు చేయొద్దు. అలా చేసినప్పుడు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది, మీరు మాత్రం అలా చేయొద్దు.
ఇంకా హైవేలోంచి వచ్చినప్పుడు కూడా రాంగ్ రూట్లో రావద్దు. రాంగ్ రూట్లో రావడం వల్ల ఏంటంటే ఇటుపక్క నుంచి హైవేలో ఫాస్ట్గా వస్తాయి కాబట్టి మనం హిట్ చేస్తే ప్రమాదం చాలా పెద్దగా జరుగుతుంది. అందుకే రాంగ్ రూట్లో రావడం అవాయిడ్ చేయండి. ఇక్కడ చూస్తే మనకి ఆనందపురం ఇరవై మూడు కిలోమీటర్లు, సింహాచలం పదిహేను కిలోమీటర్లు. ఇది ఒక డైవర్షన్. ఈ డైవర్షన్ దగ్గర మనం రైట్ తీసుకోవాలి. స్ట్రైట్గా వెళ్ళి మనం పెందుర్తి వెళ్తాం. కానీ ఆ డైవర్షన్ క్లోజ్ చేశారు, ఎందుకంటే అటువైపు వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి. అలా వెళ్తే మనం కొన్ని కొన్ని ఊర్లకు వెళ్తాం. ఆ ఊర్లు చిన్న చిన్న ఊర్లు అనమాట, చిన్న చిన్న పల్లెటూర్లు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నా కూడా మనం వెళ్ళిపోవచ్చు. అలాగే ఈ సర్వీస్ రోడ్లోకి ఎంటర్ అయినా కూడా మనం అయితే డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తామంటే పెందుర్తి జంక్షన్కి వెళ్తాం. అదే అటువైపు వెళ్ళాం అనుకోండి, ఆ ముందు లెఫ్ట్కి వెళ్తే మనం ఎక్కడికి వెళ్తామంటే పెందుర్తి కన్నా కొంచెం ముందుకు వెళ్తాం అనమాట. అది హైవే అక్కడ నుంచి డైవర్ట్ అయింది మొత్తం హైవే అంతా. పెందుర్తి ఊర్లో రాకుండా పెందుర్తి ఊరు బయట నుంచి ఆ హైవే అలా కనెక్ట్ అవుతుంది. కానీ ఆ హైవే వేయడం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి. ఎందుకంటే ఇంతకుముందు ఈ రోడ్ చాలా వర్స్ట్గా ఉండేది, మొత్తం పాట్ హోల్స్తో ఎక్కువ హెవీ వెహికల్స్ తిరిగేవి. కానీ ఇప్పుడు మనం చూసుకుంటే ఒకటో రెండు హెవీ వెహికల్స్ మనకు కనబడితే మిగిలినవన్నీ హైవేలో వెళ్ళిపోతాయి. ఆ హైవేలో వెళ్ళడం వల్ల ఏంటంటే ఈ రోడ్డు ప్రమాదాలు తగ్గాయి, ఇంకా మనకి ట్రాఫిక్ కూడా తగ్గింది. ఇంతకుముందు ఇదంతా ట్రాఫిక్ ఉండేది, చాలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఎర్లీ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ టైంలో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ఆ హైవే కన్స్ట్రక్ట్ చేయడం వల్ల చాలా టైం అనేది సేవ్ అయింది. కానీ చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఇంకా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మరి ఈ వీడియో మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరికి యూజ్ అవుతుందని మాత్రం అనుకోకండి, అందరికీ యూజ్ అవుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకుండా వెళ్ళాలంటే ఈ వీడియో చూడాలి. ఈ వీడియో ద్వారా మీ కన్ఫ్యూజన్ని పోగొట్టాలనుకుంటున్నాను. మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, మన పెందూరు జంక్షన్ దగ్గర రైట్ సిగ్నల్ ఇది. ఈ సిగ్నల్ పడిన తర్వాత స్లో అవ్వాలి. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే ఆ రైట్ నుంచి వెళ్ళిపోతుంటారు. అలా మాత్రం వెళ్ళొద్దు. అలా జరగడం వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అసలు మీరు మాత్రం ఇర్రెస్పాన్సిబుల్గా డ్రైవ్ చేయకండి, చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. ఎందుకంటే మన వైజాగ్లో చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ ప్రమాదాలు ఆగాలంటే మనం చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇంకా చాలా ట్రాఫిక్ అయితే ఉంది. నేనైతే ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తాను. మీకు కనుక వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. అండ్ ఇంకా మెయిన్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. And thank you so much. మనకి టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందులో చాలా చాలా ఆనందంగా ఉంది. And thank you so much. Me support వల్లే మనకి సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారు. అండ్ మరి ఈ వీడియో మాత్రం షేర్ చేసేయండి, లైక్ చేసేయండి. ఇంకా మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you video చివరిలో చూసినందుకు. Thank you so much. Bye bye, take care, have a safe drive.